Hyderabad నుంచి కౌలాలంపూర్ వెళ్తున్న విమానానికి పెను ప్రమాదం తప్పింది. టేకాఫ్ అయిన 10 నిమిషాలకే కుడివైపు ఉన్న ఇంజిన్లో మంటలు చెలరేగాయి. దీన్ని గుర్తించిన పైలట్ విమాన ల్యాండింగ్ కు అనుమతి ఇవ్వాలని కోరారు. కొద్దిసేపు గాల్లో చక్కర్లు కొట్టిన అనంతరం విమానం ల్యాండింగ్ అయింది. ప్రమాద తీవ్రతను గుర్తించిన ఏటీసీఈ అత్యవసర ల్యాండింగ్ కు అనుమతిచ్చింది. విమానంలో సిబ్బందితో పాటు మొత్తం 130 మంది ఉన్నారు. విమానం సేఫ్ ల్యాండ్ కావడంతో అందులో ఉన్న ప్రయాణికులంతా ఊపిరి పీల్చుకున్నారు. రైట్, మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. విమానం టేకాఫ్ అయిన 10 నిమిషాలకే మంటలు వస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఎట్టకేలకు 10 నిమిషాల పాటు గాల్లో చక్కర్లు కొట్టిన అనంతరం సేఫ్ గా ల్యాండింగ్ అయింది. మొత్తం 130 మంది ప్రయాణికులు కూడా ఉన్నారు. ప్రమాదం తప్పడంతో అంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. దానికి సంబంధించిన దృశ్యాలు మనం 10TV screen మీద చూడొచ్చు. హైదరాబాద్ నుంచి కౌలాలంపూర్ వెళ్తున్న విమానానికి పెను ప్రమాదమే తప్పింది. టేకాఫ్ అయిన 10 నిమిషాలకే కుడివైపు ఉన్నటువంటి ఇంజన్ లో మంటలు చెలరేగడం కూడా మనం చూడొచ్చు. దీన్ని వెంటనే గుర్తించిన పైలట్ విమాన ల్యాండింగ్ కు అనుమతి ఇవ్వాలంటూ కోరారు. కొద్దిసేపు పాటు గాల్లో చక్కర్లు కొట్టింది విమానం. చక్కర్లు కొట్టిన అనంతరం విమానం సేఫ్ గా ల్యాండ్ అయింది. ఇక ప్రమాద తీవ్రతను గుర్తించిన ఏటీసీఈ అత్యవసర ల్యాండింగ్ కు అనుమతి కూడా ఇచ్చింది. విమానంలో సిబ్బందితో పాటు మొత్తం 130 మంది ఉన్నారు. విమానం సేఫ్ ల్యాండ్ కావడంతో అందులో ఉన్నటువంటి ప్రయాణికులంతా సేఫ్ గా బయటపడ్డారు. అంతా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు.
हाँ, हाइट पे है, बहुत बहुत।